ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాలను మనము గమనించినట్లయితే, మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాలను మనము గమనించినట్లయితే మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకునే విలువైన ఆభరణం. మనిషికి మనిషికి మధ్య బాంధవ్యం పెంచగలిగినది మర్యాద. మర్యాద తెలియని వారెవరైనా మనకు కనిపిస్తే నొచ్చుకుంటాం. అనాగరికులు ఈ కాలంలో కూడా ఉన్నారని ఆశ్చర్యపోతాం. ప్రియులారా, దేవుని నమ్మిన వారికి ఉండవలసిన మర్యాదలను గురించి పరిశుద్ధ గ్రంథము కొన్ని హెచ్చరికలు చేస్తున్నది. పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా రోమీయులకు ఈ విధముగా వ్రాయించాడు: మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ప్రియులారా, యేసు రక్తము ద్వారా కడగబడిన ప్రతి వ్యక్తి పరిశుద్ధముగాను దేవునికి అనుకూలముగాను సజీవ యాగముగాను తమ శరీరములను సమర్పించుకోవాలని పౌలు హెచ్చరిస్తున్నారు. శరీరముతోనే సమస్త ఇబ్బందులు కలుగుతాయి. ఈ శరీరంలో ఉన్న నియమము భయంకరమైనది. నేను మేలు చేయాలనుకున్నా చేయలేకపోతున్నాను, చేయకూడనిదే చేస్తున్నాను. నా శరీరమందు ఏ మంచి లేదని నేనెరుగుదును. అవును ప్రియులారా, లోక మర్యాదలు మమకారాలు గతించిపోతాయి. అయితే ఆత్మీయతలో కలిగిన అక్షయ ఆత్మానుబంధం ఎన్నటికీ గతించిపోదు. ప్రియులారా, అల్లరి చేస్తున్న ఒక బాలుడు వీధుల్లో తన స్నేహితులతో ఆడుకుంటున్నప్పుడు దాగుకొనుటకు మంచి స్థలమును వెతికాడు. వాడి కంటిలో పక్కనే ఉన్న దేవాలయం కనబడింది. అరే, క్రిస్మస్ రోజు మనం వెళ్ళిన చర్చి కదా అని ఆలోచించి గబగబా లోపలికి వెళ్ళి దాగుకొనుటకు ప్రయత్నము చేశాడు. అక్కడున్న బోధకుడు అతనిని చూసి కూర్చోపెట్టి దేవుడు ఎక్కడా అని ప్రశ్నించాడు. ఆ బాలునికి జవాబు ఏమి చెప్పాలో తెలియలేదు.
మరలా దేవుడు ఎక్కడా అని తన స్వరాన్ని కొంచెము పెంచి గట్టిగా అడిగేసరికి అతనికి భయము వేసినట్లు చెమటలు కారాయి. ప్రియులారా, మూడవసారి కూడా బోధకుడు ఆ బాలుని వైపు చూసి పక్కనే ఉన్న బల్ల మీద బలంగా కొట్టి కోపముతో దేవుడు ఎక్కడా అని అడిగేసరికి ఆ బాలుడు భయపడిపోయి పరుగు పరుగున బయటికి వెళ్ళిపోయాడు. దానిని చూసిన తన యొక్క అన్నయ్య, తమ్ముడు ఇలా చెమట కారుతుంది, ఎక్కడి నుండి పరిగెత్తుకుంటూ వస్తున్నావు అని అడిగాడు. అందుకు ఆ బాలుడు, అన్నయ్య, మనం చాలా సమస్యల్లో ఇరుక్కుపోయాం. ఈసారి దేవుడు కనబడుటలేదంట, మనమే దొంగిలించామని అనుమానిస్తున్నారని అన్నాడు. ప్రియులారా, ఇది ఒక హాస్యాస్పదమైన కథ వంటిదిగా ఉండినప్పటికీ ఆలోచించవలసినదే. మన జీవితంలో దేవుడు ఎప్పుడైనా కనబడకుండా పోయాడా? మన నడవడికలలో, మాటలలో జీవితాన్ని చూస్తున్న ఎంతోమంది మనలో క్రీస్తుని చూస్తున్నారా? క్రీస్తు శకము క్రీస్తు పూర్వములోనే లోక చరిత్ర రెండు భాగములుగా చేసింది. మన జీవితంలో కూడా క్రీస్తును అంగీకరించడానికి ముందు, క్రీస్తుని అంగీకరించిన తరువాత అనే వ్యత్యాసము కనబడాలి గదా. యేసు క్రీస్తుని రక్షకునిగా అంగీకరించడం మాత్రమే కాక మన గుణాతిశయములలోనూ జీవితములోనూ మార్పు కనబడవలసినది అవసరమే కదా. ప్రియులారా, ఐగుప్తు భవనములో పెరిగిన మోషే కోపము చేత ఒకడిని చంపినందున భయపడిపోయి దేశాన్ని విడిచి పారిపోయాడు. అదే మోషే ముళ్ళ పొదల్లో దేవుని చూసిన తర్వాత ధైర్యము తెచ్చుకున్న వాడులాగా మరలా ఐగుప్తు దేశమునకు వచ్చి బానిసత్వంలో ఉండిన ప్రజలను రక్షించుటకు వాళ్ళను నడిపించే నాయకుడిగా మారాడు. అది మాత్రమే కాక ఆయన యొక్క గుణాతిశయము మార్చబడి భూలోకము అందరిలోనూ మిక్కిలి సాత్వికుడు అని పరిశుద్ధ లేఖన భాగము ఆయన గురించి సాక్ష్యము చెప్పింది. ప్రియులారా, దేవునితో కూడిన ఒక కలయిక ఆయన జీవితాన్నే మార్చివేసింది. మారు మనసు అన్నది మనకు చెందినదే. ఒకడు క్రీస్తునందున్న ఎడల నూతన సృష్టిగా ఉంటున్నాడు. పాతవి గతించిపోయి సమస్తము క్రొత్తవి ఆయను. మన జీవితంలో దేవుణ్ణి దుఃఖపరుస్తున్న పాత చేదు, కోపము, పౌరుషము, శరీరేచ్ఛలను విడిచి క్రీస్తు పోలికను ప్రతిబింబింప చేసేవారిగా మనము కనబడాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, శరీరానుసారమైన మనసు మరణానికి నడిపిస్తుంది. అదే ఆత్మానుసారమైన మనసు జీవాన్ని అనుగ్రహిస్తుంది. మన ఎదుట జీవము, మరణము రెండు ఉన్నాయి. అయితే జీవాన్నే కోరుకో, తుచ్చమైన అభిలాష వైపు పరిగెత్తక ఒక్క నిమిషం ఆగి ఆలోచించు. ఇరుకులోనే విశాలత ఉంది, కష్టములోనే సుఖము ఉంది, బాధల్లోనే నెమ్మది ఉంది, శోధనలోనే సంతోషము ఉంది. జీవిత అర్థాన్ని, పరమార్థాన్ని గ్రహించగలిగితే పరవశించి పరవళ్లను త్రొక్కుతాం, ప్రభువును ఘనపరిచే ఘనతకు అర్హులమవుతాం. అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి నిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ గొప్ప నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులంగా ఉంచినందుకే కృతజ్ఞత స్తుతులను చెల్లించున్నాం. దేవ, వినిన వాక్యాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవ, మిమ్మలను కలిగిన మేము ధన్యులం. అయ్యా, శాశ్వత కాలం మిమ్మల్ని ఆనుకొని నడిచే గొప్ప ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, అనుదినము మాకు ఆహారం ఇచ్చి పోషిస్తున్న తండ్రి, మేము శారీరక ఆహారము కోసం తపిస్తున్నాము, కానీ ఆత్మీయ ఆహారం కోసం ఆలోచించుటలేదు. అయ్యా, మమ్మల్ని క్షమించండి, మా కన్నులు తెరవండి ప్రభువా. అయ్యా, అర్హత లేకపోయినా కేవలం మీ కృపచేతనే ప్రతిదినం మాకు ఆహారం ఇచ్చి పోషిస్తున్న గొప్ప తండ్రి, మీ వాక్యముతో మా ఆత్మీయ ఆకలి కూడా తీర్చండి నాయన. అయ్యా, మమ్మల్ని జీవింపజేసే మీ వాక్యము చదివి ధ్యానించి దాని ప్రకారము జీవిస్తూ ఆత్మీయ బలము పొందుకునే ధన్యతను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీరు మాకిచ్చిన ఆహారములో కొంత లేని వారి ఆకలి తీర్చే సహృదయం మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగాను సురక్షితముగాను చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, వివిధ విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయము పొందులాగన బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి బలపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.